హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ Andhra ammai chinnuని. ఈరోజు నా సామ్రాజ్యాన్ని అయితే డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. ఈ వీడియో చూసాక మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. కిచెన్ క్లీనింగ్ అందరికీ తెలుసు కదా అని అనుకోకండి. అందరూ ఒకేలాగా క్లీనింగ్ అయితే చేయరు కదా. ఫస్ట్ నేనైతే మార్నింగ్ లేచి మా బాబుకి అయితే టిఫిన్ చేసేసి ఇంకా స్కూల్కి రెడీ చేసి పంపించాక నేనైతే క్లీనింగ్ అనేది పట్టుకుంటానండి. అప్పుడు మనకి కొంచెం ఇబ్బంది అనేది ఉండదు అనమాట. ఇంకా మా వారికి లంచ్ ప్రిపేర్ చేద్దామని నేను కిచెన్లోకి వచ్చాక కిచెన్ మొత్తం మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకా నేను డీప్ క్లీనింగ్ అయితే పెట్టేసుకుందామని ఇంకా అప్పటికప్పటికి ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ స్టవ్ మీద ఉన్న స్టాండ్స్ మొత్తం తీసేసుకుని ఇంకా అన్నం మెతుకులు, కూరగాయ ముక్కలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుని డస్ట్బిన్లో వేసుకుని కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఉన్న వేస్టేజ్ అంతా తీసి డస్ట్బిన్లో పడేసానండి. తర్వాత విమ్ లిక్విడ్ తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కొంచెం షేక్ చేసుకుని ఇంకా వాటర్ మొత్తం ఫస్ట్ స్ప్రే చేసుకున్నాను. అంటే ఫస్ట్ వాటర్ అలా పోసుకున్నామంటే ఇంకా ఎండిపోయినా లేదంటే మాడిపోయినవి ఉంటాయి కదా, అవన్నీ కొంతసేపు నానాయంటే త్వరగా అయితే మనం రుద్దకుండానే త్వరగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది అందరూ చేసుకునే పనులైనప్పటికీ ఒక్కరికైనా యూజ్ అవుతుంది, మోటివేషన్గా ఉంటుందని నేనైతే ఈ వీడియోని పోస్ట్ చేసుకున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా యూజ్ ఉంది అనుకుంటే ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆ వీడియోకి స్టార్ట్ చేసుకుందాం. ఎంత పొద్దున్నే లేద్దామన్నా అస్సలు లేపలేకపోతున్నాను, కానీ ఖచ్చితంగా అయితే 5 లోపు అయితే నేను ఎర్లీ మార్నింగ్ అయితే లేస్తానండి. ఎందుకంటే నాకు క్లీనింగ్ ఉంటాయి, అలానే కుకింగ్ ఉంటుంది, పాపని రెడీ చేయడం, పంపించడం, ఇలాంటి వర్క్ అని ఉంటాయి కాబట్టి నేను ఎర్లీగానే లేస్తాను. ఇంకా ఫస్ట్ అయితే నేను లిక్విడ్ వేసి వాటర్ వేసి జల్లాను కదా, ఇంకా వాటర్ మొత్తం నానిపోయాక ఫస్ట్ నేను స్టవ్ క్లీనింగ్ చేసుకుంటాను. స్టవ్ క్లీనింగ్ అయిపోగానే గ్యాస్ కట్టు ఉంటుంది కదా కిచెన్ ప్లాట్ఫామ్, అది కొద్ది కొద్దిగా ఒక సైడ్ నుంచి మొత్తం క్లీన్ చేసుకుని వాటర్ మొత్తం పోయే వరకు ఇంకా చేత్తోనే నేను నెట్టేస్తూ ఉంటానన్నమాట. వైపర్ ఉంటే వైపర్తో నెట్టేసుకున్న వాటర్ మొత్తం పోతాయి. ఇంకోటి ఏంటంటే కిచెన్ ఎప్పుడు తడిగా లేకుండా ఉండాలంటే మనం ఒక క్లాత్ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. వాటర్ పడుతూ ఉన్నప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకుంటేనే కొంచెం ఈజీగా ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా అట్లనే తర్వాత చేసుకుందాంలే అని బద్ధకంగా ఉండేదాన్ని అనమాట. ఇంకా ఇలా అయితే పనులు అయ్యేటట్లు లేవని ఇంకా నేనైతే కొంచెం అయితే చేంజ్ అవ్వాలనుకుని గట్టిగా అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. ఎప్పుడప్పుడు కడిగితేనే నాకు మళ్ళా నెక్స్ట్ ఇంకో పని చేసుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇంకా కిచెన్లోకి రాగానే యాక్టివ్గా అయితే ఉంటాను అనమాట. ఇక మొత్తం అదైతే క్లీన్ చేసినాక నేను అంట్లు స్టాండ్ కూడా క్లీన్ చేశాను. ఆ వీడియో మిస్ అయినట్టుంది, నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. చాలా రోజులు అయిపోయింది నేను అంట్ల స్టాండ్ వాడక. అది కొంచెం తుప్పు పట్టినట్టు అయిపోతే నేను కొంచెం బేకింగ్ సోడా అలా నిమ్మకాయ వేసి క్లీన్ చేశాను. అస్సలు రుద్దే పని లేకుండా చాలా అంటే చాలా మెరిసిపోతూ ఉందన్నమాట. ఇలా అంట్ల స్టాండ్ నేను ఒకరోజు అయితే వాడకుండా క్లీన్ చేసేసుకుని ఎండలో అయితే పెట్టేసుకుంటాను. ఈలోపు గిన్నెలు ఉన్నాయి షింక్ నిండా, ఆ గిన్నెలన్నీ మొత్తం వాటర్ పోసి నానబెట్టుకుంటాను ఫస్ట్. మ్యాక్సిమం నా దగ్గర 90% సిల్వర్ సామాన్లే ఉంటాయి, ఎందుకంటే మా అమ్మ నాకు అవే ఇచ్చిందనమాట. ఇవి వాడకూడదని అన్ని వీడియోస్లో చూస్తూ ఉన్నాను, కానీ తప్పట్లేదు, మన దగ్గర ఉన్న వాటిని యూజ్ చేసుకోవాలి కదా అని నేను కొన్ని రోజులైతే ఇవే వాడదామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా యూట్యూబ్ గురించి చెప్పాలంటే యూట్యూబర్స్కే తెలుసండి యూట్యూబ్లో ఉన్న కష్టాలన్నీ. ఇంకా నేనైతే ఫస్ట్ ఒక ఛానల్ మెయింటైన్ చేస్తున్నాను చెప్పాను కదా, ఆ ఛానల్ రన్ చేసేటప్పుడు ఎంత బాధగా అనిపించిందంటే నాకు ఒక్కదాన్నే కూర్చున్నప్పుడు చాలా బాధ వేసేది అనమాట. అందరిలానే వీడియోస్ చేస్తున్నాను, అందరిలానే షూట్ చేస్తున్నాను, కుకింగ్ చేస్తున్నాను, అసలు ఈ యూట్యూబ్లో ఏమైనా సెట్టింగ్స్ ఉన్నాయా, లేదంటే యూట్యూబ్ అయినా నన్ను తొక్కిస్తుందా అని అనిపించేది అనమాట స్టార్టింగ్. ఇంకా అందరి వీడియోస్ వైరల్ అవుతున్నాయి, నా వీడియోస్ ఎప్పుడు వైరల్ అవుతాయి అని చాలా అంటే చాలా ఏడ్చేదాన్ని అనమాట. అసలు నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వగలనా లేదా అంటూ ఎన్నో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేశాను అనమాట. ఒక యూట్యూబ్ కష్టాలు అంతా ఇంత కాదండి బాబోయ్. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఆ స్ట్రగుల్ అంటే తెలుస్తుంది. దురదృష్టం నా వెంటే ఉంటే ఇంకెన్నిసార్లు అనుకున్నా ఏముంటుందిలేండి, ఆవగించేంత అదృష్టం కూడా ఉండాలన్నమాట. వ్యూస్ కోసం ఏమైనా సెట్టింగ్స్ ఏమైనా ఉంటాయా అని చాలా ఆలోచించేదాన్ని. ఇంకా సక్సెస్ అయ్యే వీడియోస్ పెట్టాలని ఎంతో ప్లాన్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అయినప్పటికీ ఒక 2-3 వీడియోస్ అయితే వైరల్ అయినాయండి. పేషెన్స్తో ఉన్నా కూడా నాకు ఇంకా కొన్ని కొన్ని డేస్కి పెట్టడం కుదరక, ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోతే ఇంకా టెన్షన్స్తో ఉండి నేను వీడియోస్ సరిగ్గా అయితే పోస్ట్ చేసేదాన్ని కాదు.
ఇంకంతే కదా, ఫస్ట్ అయితే మనం హెల్తీగా ఉండి పీస్ఫుల్గా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం. కానీ గివ్ అవే ఇవ్వకుండా నేను కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయకపోవడం వల్ల నాకైతే వ్యూస్ అంతగా రావడం ఆగిపోయాయి అన్నమాట. ఇంకా బోల్డ్ అంత ఉందిలేండి ఆ స్టోరీ, నెక్స్ట్ వీడియోలో ఇంకెప్పుడైనా షేర్ చేస్తాను. ఇలా గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకున్నాక మా వారికి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. వంకాయ కర్రీ ఇంకా రైస్ పెట్టాను. ఇంకా మా వారు లంచ్ బాక్స్, అలానే ఇంకా వాటర్ బాటిల్, బటర్ మిల్క్ కోసం, మజ్జిగ కోసం ఒక బాటిల్ ఉంటుంది. వాటి వరకు సపరేట్గా లాస్ట్లో క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే నేను విమ్ లిక్విడ్లో ఆల్రెడీ నిమ్మకాయ యాడ్ చేస్తుంటుంది, కానీ నేను సపరేట్గా మరలా లెమన్ వాటర్ అయితే యాడ్ చేసుకుని క్లీన్ చేసుకుంటానండి. అప్పుడు కొంచెం నీట్గా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ బాటిల్స్లో కొంచెం ఎలా అయినా డర్టీగా ఉంటుంది కదా, అవన్నీ పోవాలంటే ఇంక ఇలానే బాగుంటుంది. నాకు ఎందుకో ఫ్రెష్గా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎప్పుడైనా నిమ్మకాయలు లేనప్పుడు నేను విమ్ జెల్లో రుద్దినప్పుడు నేను డిఫరెన్స్ అనేది చూస్తాను. మీకు కూడా ఈ టిప్ యూజ్ అయితే మీరు కూడా యూజ్ చేసుకోండి. అన్ని పనులు కంప్లీట్ అయిపోయాక టైం అయితే 12 అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నా వంట అయితే కంప్లీట్ చేసుకుని ఇంకా గిన్నెలు మొత్తం క్లీన్ చేసుకొని, ఇంకా ఇది ఉంది కదా క్యారేజ్ అనమాట. ఈ క్యారేజీకి పెద్ద ఫ్లాష్ బ్యాకే ఉంది. మా అత్తయ్య అయితే ఈ క్యారేజీని అయితే పంపించారు. అప్పుడు నుంచి మా వారు నేను ఎన్ని బాక్సెస్ కొన్నా ఆయన తీసుకొచ్చిన వాటిల్లో తీసుకెళ్తారు, ఇదే తీసుకెళ్తారు. ఆయనకి అంత పెద్ద సెంటిమెంట్ అనమాట. ఫైనలీ అన్నీ క్లీన్ చేసుకుని, నమ్ముతారో లేదో కానీ నేను పనంతా క్లీన్ చేసేవరకు ఏమీ తినలేదు, ఒక టీ మాత్రమే తాగాను. పనులు ఉంటే నాకు ఇంకా తినాలనిపించదు అనమాట. టైం ఉన్నా కూడా సరే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే క్లీనింగ్ చేయడం అంటే అంత ఇంట్రెస్ట్ నాకు. మ్యాక్సిమం నేను ఎప్పుడు క్లీనింగ్ అప్పుడే చేసేస్తాను. నాకు ఏదన్నా హెల్త్ బాగోకపోయినా కూడా నేను చేస్తూనే ఉంటాను. కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా హెల్త్ బాగోకపోయినా, లేదంటే ఏదైనా సిచ్యువేషన్ వల్ల నేను కొంచెం డిప్రెషన్కి గురైనా కూడా ఆ టైంలో అసలు చేయాలనిపించదు. ఇంకా మిగతా టైంలో ఎప్పుడైనా సరే చకచక అయితే పనులు అయితే కంప్లీట్ చేస్తానండి. ఇలా గిన్నెలు వాష్ చేయగానే షింక్ కూడా వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు షింక్ ఖాళీగా ఉంటేనే చాలా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడు చూసినా నా షింక్ నిండా గిన్నెలు ఉంటానే ఉంటాయి అన్నమాట. రోజుకి ఉదయం తోముతాను, మధ్యాహ్నం, సాయంత్రం, నైటు ఇలా తోముతూనే ఉంటాం అన్నమాట. అది ప్రతి ఒక్క లేడీస్కి ఒక ప్రాబ్లము. ఎందుకంటే షింక్ అన్నాక గిన్నెలతో నిండి ఉంటేనే షింక్కి అంత అందం అనమాట.
ఇంకా రైస్ అయితే ఆరబెడుతున్నాను. ఇలా కదిలించడం ద్వారా గడ్డలు గడ్డలుగా ఉంటే అట్లా తినడానికి బాగోదు కదా, ఎందుకంటే ఇంటి దగ్గర అంటే ప్లేట్లో పెట్టేసుకుని తింటారు. డ్యూటీలో అయితే క్యారేజీలో కాబట్టి ఆ గడ్డలన్నీ చిదిమేసి పెట్టాలి. అందుకని ఫస్ట్ నేనైతే రైస్ని కదిపి ఒక సైడ్ నుంచి రైస్ అయితే వేసుకున్నాను. 2 బాక్సెస్ వచ్చి ఒక బాక్స్లోనేమో కర్రీ కోసము, ఇంకో రెండో బాక్స్లో పెరుగన్నం పెడతాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంతగా తినరండి పెరుగన్నము, డ్యూటీకి వెళ్తే మాత్రం కంపల్సరీగా అందరితో పాటు అయితే తింటారనమాట. కర్రీ వండడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఈలోపు నేను బాటిల్లో వాటర్ నింపేసుకున్నాను. అలానే ఇక్కడ మజ్జిగ అయితే చేస్తున్నాను. మజ్జిగ అయితే కంపల్సరీగా తీసుకెళ్తారు బీ షిఫ్ట్ అప్పుడు. కొద్దిగా పెరుగు వేసుకొని అలానే సాల్ట్ వేసి ఇలా షేక్ చేస్తాను. నాకు మజ్జిగ గుత్తితో చిలకటం టైం చాలా అయిపోతుందని చెప్పేసి బాటిల్లో అయితే షేక్ చేసుకుని ఫుల్గా అయితే వాటర్ అయితే పట్టేస్తానండి. ఇంకా వాటర్ పట్టేసాను, ఇంకా మజ్జిగ పెట్టాను. అలానే ఇంకా కర్రీ కూడా అయిపోయింది. కొంచెం వేడిగానే ఉంది, మరి టైం లేదు కదా, ఇంకా వేడిగా ఉన్నప్పుడే స్టీల్ది కాబట్టి మనకి ఇబ్బంది ఏముండదు. ప్లాస్టిక్ అయితే కొంచెం కరిగిపోతుందేమో, కరిగిపోయినవన్నీ మన కడుపులోకి వెళ్ళిపోతాయేమో అని కంగారు ఉంటుంది. అలాంటి కంగారు లేదు. దీనివల్ల పెద్ద బెనిఫిట్ ఏంటంటే వేడివేడిగా ఉన్న పెట్టినా కూడా నాకు ప్రాబ్లం అనేది ఏం లేదనమాట. ఇంకా పెరుగన్నం పెట్టేశాను కదా, దాంట్లో కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా క్యారేజ్ అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది నాకు. ఇవి ఇలానే పెట్టేస్తే మళ్ళీ వాటర్ మార్కులు అలానే ఉండిపోతాయి కదా, కొంచెం క్లాత్ తీసుకుని నీట్గా తుడుచుకొని కవర్లో అయితే సర్ది పెట్టేస్తాను. తర్వాత ఒక కవర్ తీసుకుని ఆ కవర్లో పెట్టేసుకుంటానండి. ఇంకా డ్యూటీ బ్యాగ్లో మొత్తం అంతా చల్లా చెదురు పడిపోకుండా ఉండడానికి నేను ఇలా కవర్లో అయితే పెట్టుకుంటున్నాను. మా వారి మీద ఎంత కోపం వస్తుందంటే, నాకు ఏమన్నా అరిచినప్పుడు అస్సలు కోపం అంతగా రాదు, కానీ అంటే మ్యాక్సిమం వస్తుంది, అంత తక్కువే అనమాట. ఏదన్నా స్నాక్స్ పెట్టినా ఫ్రూట్స్ ఇచ్చి పంపించినా తినకుండా మళ్ళీ తిప్పి తీసుకొస్తారు. ఇప్పుడు ఎందుకు తింటారని కదా నేను పెట్టేది, తినకుండా తిప్పి తీసుకొస్తారు. అదేమంటే మర్చిపోయానని చెప్తారు. ఆయన మర్చిపోయినా కూడా నేను మళ్ళీ పెడుతూనే ఉంటాను, ఆయన తిప్పి తీసుకొచ్చుకుంటూనే ఉంటారు. ఇలా 8 ఇయర్స్ నుంచి ఇలానే జరుగుతూ ఉందండి. ఇంకా అన్ని క్యారేజీ మొత్తం సర్దేశాక బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా టైం త్వరగా అయిపోతుంది. ఇంకా నేను చకచక అయితే బ్యాగ్ మొత్తం పెట్టేశాను. వాటర్ బాటిల్, క్యాప్స్ అవన్నీ పెట్టేసుకున్నాక ఇంకా మా వారైతే రెడీ అయిపోయి డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. బ్యాగ్ నుంచి తీసాను. ఆయనకి వీడియోలో కనిపించడం అంతగా ఇష్టం ఉండదన్నమాట. కాళ్ళు కొంచెం పెయిన్ ఎక్కువగా ఉన్నా కూడా అలానే షూస్ తీసుకు వెళ్ళారు డ్యూటీకి. ఇంకా మా వారిని అయితే అన్నీ రెడీ చేయించి బ్యాగ్ ఇచ్చి పంపించేసాను. ఆయన స్లోగా స్టెప్స్ అయితే దిగుతున్నారు. ఇంకా మేము పైన ఉంటాం కాబట్టి ఆయన కింద వరకు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. కింద తన వెహికల్ ఉంటుంది, అది వేసుకుని వెళ్ళిపోతారు. ఈలోపు ఇంకా మా పాపకి స్కూల్ టైం అయింది, వచ్చేసింది లంచ్కి. తనకు కూడా తినిపించేసాను. ఆఫ్టర్నూన్ పాప స్కూల్కి వెళ్ళలేదండి. తనే అనమాట వీడియో తీస్తుంది. మొత్తం భూప్రపంచం అంతా షేక్ అయిపోతుంది అనమాట. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఇంకా మిషన్లో వేసిన బట్టలు కూడా తీసుకువెళ్ళిపోయి పైన అయితే ఆరబెట్టుకుంటున్నాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి పాపతో పాటు లంచ్ అయితే చేసేసాను. మార్నింగ్ నుంచి టిఫిన్ చేయలేదు కదా, చాలా కొంచెం నీరసంగా అయితే అనిపించింది. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you so much అండి. అలానే వెళ్ళిపోకుండా చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఏమేమి వీడియోస్ చేస్తే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కిచెన్ క్లీనింగ్ ఇంకా కుకింగ్ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. బట్టలు ఆరబెట్టేశాక మేమైతే కొంతసేపు ఎండలోనే కూర్చున్నాము. ఎందుకంటే ఇంట్లో చాలా చల్లగా ఉందండి. ఎండలో కూర్చుంటే కొంచెం వెచ్చగా ఉంది, ప్రశాంతంగా అనిపించింది నాకు. అలానే ఒక 10 మినిట్స్ కూర్చుని కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా వీడియో ఇంతేనండి. మార్నింగ్ 9కి అయితే స్టార్ట్ చేశాను. 1 గంట వరకు పనులు చేస్తూనే ఉన్నాను.